ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు సాగేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. చాలా బాగుంటుంది. గత సంవత్సర కాలంగా ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి గురుడు ఈ మే ఒకటో తారీఖున తొమ్మిదవ స్థానానికి సంచారం ప్రారంభమవుతుంది. ఇది అనుకూలమైన సంచారం. ఈయన మీకు రజతమూర్తిగా ఉంటాడు. ఈ రజతమూర్తిగా ఉన్న గురుడు సకల శుభాలని ఇస్తాడు. మిగతా ఈ శని రాహుకేతువుల్లో ఎటువంటి రాశి మార్పు లేదు. గురుడు మార్పు మాత్రం ప్రధానంగా అనేక ఫలితాలని మీకు నిర్దేశం చేస్తుంది. ఈ సంవత్సరం ముందుగా మీకు ఆదాయం, వ్యయం, రాజ్యభుజ, అవమానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీకు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, సరిపడినంత సంపాదిస్తారు. ఖర్చుకు ధనం చేకూరుతుంది. మీరు దాచిన డబ్బు తీయకుండా ఉన్న డబ్బుతో కాలం నెట్టుకుని వెళ్తారు. ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పటికీ అప్పులు చేయకుండా కాలం గడిచిపోతూ ఉంటుంది. అందువల్ల ఆర్థికమైన విషయాల్లో ఎటువంటి భయం అక్కర్లేదు. ఇంకా వృద్ధిలోకి వెళ్తారని కూడా చెప్పాలి. గురుగ్రహ సంచారం మూలంగా వృద్ధిలోకి వెళ్తారని చెప్పి భావం చేయాలి. ఈ సంవత్సరం అంతా శని మీకు ఏడవ స్థానంలో, ఆరవ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. ఆరవ స్థానంలో శని యోగాన్ని ఇస్తాడు. స్థితిరీత్యా ఆరవ స్థానంలో శనిగ్రహం యోగము. మే ఒకటో తారీఖు తర్వాత తొమ్మిదవ స్థానంలో గురుగ్రహం యొక్క యోగము మీ జీవితంలో అనేక మలుపులు తిప్పుతాయి. ఈ సంవత్సరం అంతా రాహుకేతువులు, జన్మరాశిలో రాహువు, ఏడవ స్థానంలో కేతువు రజతమూర్తులుగా ఉన్నారు. ఈ సామాన్య ఫలితాలు. స్థితిరీత్యా రాహుకేతులు యోగ స్థానంలో లేరు. కానీ గురుగ్రహం రాశి మార్పు మూలంగా జీవితంలో అనేక రకాల మార్పులు వస్తాయి. ఏ రకమైన మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి? నూతన గృహ నిర్మాణాలు, అనుకునే స్థానంలోకి మారణము, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు సహకారము, మంచి కమ్యూనికేషన్స్, బంధువర్గం పెరగడము, బంధువర్గంతో మంచి సంబంధాలు, చాలా కాలం నుంచి ఆగిపోయిన పనులు మళ్ళీ పునః ప్రారంభం అవ్వడం, స్వంతంగా మీ ప్రజ్ఞ మీ తెలివితేటలతో ముందుకు వెళ్ళడము, ఆరోగ్యము, ఆర్థికమైన ఉన్నతి, పదవులు, అధికారాలు ఇవన్నీ కూడా పొందుతారు. అన్ని మంచి అన్నీ మంచి మార్పులు వస్తాయి. మే ఒకటి తర్వాత క్రమంగా మీకు మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. ఈ తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో అది పాత పనులు పూర్తవుతాయి, కొత్తగా ఆలోచనలు వస్తాయి. ఓ పని చేస్తున్నారు, మధ్యలో ఆలోచన మారింది, డెవలప్మెంట్స్ వస్తాయి. ఆగిన పని పూర్తి చేస్తారు, కొత్త పనులు ప్రారంభం చేసి పూర్తి చేస్తారు. చేసే పనుల్లో యాక్యురసీ పెరుగుతుంది. హైయర్ ఎడ్యుకేషనా, స్పెషలైజ్ ఎడ్యుకేషన్ ఏమన్నా ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అంటే దేవుడు, భక్తి ఇవన్నీ కూడా కూడా పెరుగుతాయి. చేసే పనిలో పట్టు సాధిస్తారు. మీరు మాట్లాడే మాట అథారిటేటివ్గా ఉంటుంది. మీ మాటే మంత్రంగా కొనసాగుతుంది చాలా సందర్భాల్లో. మీరు ఏం చెప్తారా, మీరు ఏం మాట్లాడతారా అని ఎదురు చూస్తుంటారు చాలామంది. మీతో గడపడానికి, మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు. మీతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. ఈ రకమైనటువంటివి గురుగ్రహం వల్ల కలుగుతాయి. ఇంకా కొన్ని రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు. కొన్ని విషయాన్ని ఒకంటే ఒక ప్రత్యేకమైన విషయాన్ని దాన్ని ఎక్స్పాండ్ చేసి దాన్ని ఇంకా దాని లోటుపాట్లు గుట్లు తెలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళందరికీ కూడా మంచి యోగం ఇచ్చే కాలం. గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వాళ్ళకి, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి అనుకూలమైన కాలం. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం మూలంగా శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఆరోగ్యం కలుగుతుంది. ఎవరైనా కొంతమంది ఒబెసిటీ అది ఉండి ఈ డైట్ ప్లానింగ్ చేసి సన్నబడడానికి ప్రయత్నాలు ఇవి చేస్తారు కదా వాళ్ళు, లేదా చాలా బలహీనంగా ఉండి శరీరాన్ని దృఢపరచుకునే ప్రయత్నం చేస్తారు వాళ్ళు, అందరికి కూడా మంచిది. ప్రొఫెషనల్గా షార్ప్నెస్ పెరుగుతుంది, ప్రొఫెషనల్గా మంచి డెవలప్మెంట్ వస్తుంది. అయితే ఈ క్రమంలో ఏడవ స్థానంలో రాహువు, జన్మరాశిలో కేతుగ్రహ సంచారం, ఈ రెండు కొంత ఇబ్బందులకు గురి చేస్తాయి. ఆరవ స్థానంలో శని మీ జన్మరాశి నుంచి పన్నెండవ స్థానాన్ని చూస్తాడు. జన్మరాశిలో కేతువు, ఏడవ స్థానంలో రాహువు, ఈ మూడు కూడా కొంతమందికి వచ్చే ఇబ్బంది సైడ్ ట్రాక్లు పడే అవకాశం ఉంటుంది. అనవసర వ్యామోహాలు, అనవసరమైన ఆకర్షణల్లో పడి జీవితాన్ని కొన్ని ఇబ్బందులు పాలు చేసుకునే అవకాశం బలంగా కనబడుతోంది. ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు, అంటే జ్యోతిషులు కానీ పూజలు చేయించేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎలాంటి ట్రాపుల్లో పడకుండా చూసుకోండి. శత్రువులు ట్రాప్ చేస్తారా, మీకు తెలియకుండా మీరే పొరపాటు చేస్తారా, ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరం చనువు ఎవరితో తీసుకోవద్దు. ఇది మీ ముఖ్యమైనటువంటి సూచన. అనవసరం చనువు తీసుకున్నారా లేని పని ఇబ్బందులు అనేక రకాలుగా వస్తాయి. మీ పర్సనల్ మ్యాటర్స్, ఫ్యామిలీ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయకండి.
ఎవరిదో అతి చనువు పెంచుకోవద్దు. ఈ ఫేస్బుక్లో వాటిలో లైక్ చేయడం ఇవన్నీ కూడా ఇలాంటివి చేసేటప్పుడు సరదాగా ఉన్నది, మన మనం చేసిన వైరల్ అయింది అనుకుంటే అది అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చే అవకాశం ఉంటుంది. సామాజిక సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఎవరు పర్సనల్ మ్యాటర్స్ వినొద్దు, మీరు చెప్పొద్దు. ఇది మీకు ముఖ్యమైన సూచన. ఇప్పుడు మీరు చేసే పని ప్రభావం, మీరు మంచి చేస్తారా పొరపాటు చేస్తారా? పొరపాటు కూడా పొరపాటు చేయకుండా చూసుకోండి. ఎందుకంటే దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది మీకు మీద. పొరపాటు చేస్తే అందరికీ కాదు, సమస్యలు ఉన్న వాళ్ళు సమస్యలు తీరతాయి. సమస్యలు కూడా ప్రశాంతంగా సాగి సమస్యలు కొని తెచ్చుకోవద్దు. దీని ప్రభావం మీకు కనీసం ఒక ఐదారు సంవత్సరాలు మీ మీద ఉంటుంది. ఇప్పుడు చేసే పని ప్రభావం పొరపాటు చేస్తే దాని ఎఫెక్ట్ కంటిన్యూస్గా వెంటాడుతుంది. మీరు జాగ్రత్త పడితే దానికి బెనిఫిట్స్ అన్నీ మీకు ముందుకు వస్తాయి. ఎలా గమనించండి. రెండు వేల ఇరవై ఐదులో శని రాహుకేతువులు నాలుగు గ్రహాలు రాసులు మారుతున్నారు. శని ఏడవ స్థానానికి వెళ్తాడు, వ్యతిరేక సంచారం. రాహు ఆరుకు వస్తాడు, అనుకూల సంచారం. గురుడు పదవ స్థానానికి వెళ్తాడు, వ్యతిరేక సంచారం. ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరం గురుడు శని కాపాడుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రాహు కాపాడుతాడు. తర్వాత గురుడు పదకొండుకు వస్తాడు, గురుబలం ఉంటుంది. తర్వాత రాహుకేతులు రాశి మారుతారు, అష్టమ శని దోషం వస్తుంది. కేతు పదకొండుకి వెళ్తాడు, కేతువు కాపాడుతాడు. ఇలాగా ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో good and bad, good and bad మీకు రెండు రొటేట్ అవుతూ ఉంటాయి. అందువల్ల ఎలాంటి ఎఫెక్ట్లు మేమే పడకుండా ఆర్థిక, ఆరోగ్య, సామాజిక విషయాల్లో దేంట్లోనూ కూడా మీ మీద ఎఫెక్ట్ పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. మీ జాతక పరిశీలన చేసుకుని మీకు రాహుదశ నడుస్తుందా, గురుదశ, శనిదశ, బుధదశ ఏ దశ నడుస్తుందో చూసుకుని ఆ దశకి తగినట్టుగా మీరు ప్రవర్తించండి. ముఖ్యంగా పబ్లిక్ లైఫ్లో ఉన్నవాళ్ళు పొరపాటు చేయొద్దు. అంటే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయా, లేదా సినిమాల్లో ఉన్నారా, పాలిటిక్స్లో ఉన్నారా, లేకపోతే మీ అపార్ట్మెంట్లో ఏదైనా సెక్రటరీగా వీటిల్లో ఉన్నారా, ఇలాగ ఏదైనా కానీ కొంతమంది లాయర్స్ వాళ్ళని వాళ్ళ అసోసియేషన్లో ఉండడం వాటిలో ఇలాంటి పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు పొరపాట్లు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే దీని ఎఫెక్ట్ కంటిన్యూస్గా ఐదు ఆరేళ్ళు ఉంటుంది. రాబోయే ఐదారు సంవత్సరాల కాలం మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల, హస్తా నక్షత్రమా, చిత్తా నక్షత్రం ఏదైనా కానివ్వండి, అనేక రకాల మలుపులు, వృద్ధి, అట్ the same time పొరపాటు చేస్తే పనిష్మెంట్ రెండు ఉంటాయి. అందులో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ జాతకంలో ఉన్నటువంటి ఈ రాహుకేతులకు సంబంధించిన దోషం పోవడం కోసం దుర్గాదేవి ఆరాధన, గణపతి ఆరాధన చేసుకోండి. చింతామణి గణపతి ఆరాధన చేయడం మూలంగా ఇబ్బందులు తొలగిపోతాయి. మీ జాతకంలో మీకు ఏదైనా ఈ శని దశ కానీ బుధ దశ కానీ నడుస్తున్నట్లయితే ఆ దశానాథుడు బలహీనంగా ఉంటే దానికి తగిన పరిహారాలు చేయించుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం మీద యోగించే కాలము ఇబ్బంది పెట్టే కాలం కూడా రాహుకేతుల మూలంగా. అందువల్ల యోగం తీసుకుంటారా, ఇబ్బందులు తెలిసో తెలియకో పొరపాటు ఇబ్బందులు పాలవుతారా, మీరే నిర్ణయించుకోవాలి. పొరపాటు చేయకుండా జీవితం సాగించే ప్రయత్నం చేయండి. ఎలాంటి ట్రాప్లను పడద్దు, ఎలాంటి మాయ మాటలు మోసం మాటలు నమ్మకుండా జాగ్రత్తగా ఉండండి. మీ ఫ్యామిలీ, మీరు, మీ భార్య, మీ పిల్లలు, దీన్ని టాప్ ప్రయారిటీ ఇచ్చి ఉండండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. శుభం భూయాత్.